తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు భారీగా దంచి కొడుతున్నాయి. ఒక పక్క సీఎం రేవంత్ రెడ్డి మీటింగుల మీద మీటింగులు పెట్టి అధికారులను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. అయితే ఇవేవి మాకు పట్టవంటున్నారు మహబూబాబాద్ జిల్లా ఇరిగేషన్ శాఖ అధికారులు. మహబూబాబాద్ జిల్లా ఇరిగేషన్ శాఖ కార్యాలయంలో అధికారుల బాగోతం బట్ట బయలైంది. రెయిన్ అలర్ట్ వేళ ఆఫీస్లోనే మందు సిట్టింగ్కు ఏర్పాట్లు చేసుకుని ఎంచక్కా తాగి ఊగుతున్నారు ఇరిగేషన్ శాఖ అధికారులు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ ఇరిగేషన్ శాఖ ఆఫీసులో మందుపాటి ఏర్పాటు చేసుకున్నారు సదరు అధికారులు. అయితే ఒక్కసారిగా అక్కడికి పోలీసులు రావడంతో తప్పించుకున్నారు డీఈ, ఏఈ. బ్రీత్ అనలైజర్ ఊదకుండా పరారయ్యారు.
వద్దన్న సార్ ఏమన్నా.
అధికారుల తీరుపై స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఏం దొరకదే అన్న. చూసుకో చూసుకో. వంశీ, చూసుకో. ఏం చూస్తావు నరేష్? చూసుకోరా.
నేనా? వద్దన్న, సార్ ఏమన్నా అంటాడు.
సార్, చాలా రోజుల తర్వాత. क्या हुआ?
7 बज गए, तू इधर है, वो तो मैं देखा था।
ఫ్లాట్ ఉంది.
अच्छा।
నరేష్ ఏంటి?
సార్ ఒకసారి చెక్ చేయమన్నారు సిఐ గారు. సిఐ గారు ఒకసారి చెక్ చేయమన్నారు సార్.
ఫ్లాట్ ఉంది కదా.